Hi friends, welcome to my channel మన డైరీ ఫామ్. ఇక చూడండి, ఇదైతే మా ఇల్లు అనమాట. ఇక ఫస్ట్ అయితే గేటు, ఇక గేటు దగ్గర అయితే గేటు ముందు చెట్టు పెట్టిన. ఏం చెట్టు అంటే దసన్న చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, అటు ఇంటి ముందట అయితే గన్నేరు చెట్టు పెట్టిన మొన్న మొన్న మంచిగా ఎనుకుంది. ఈ లోపలికి వస్తే మాత్రం ఇక్కడ welcome అని అయితే రాసినాం. ఇక్కడ లోపలికి వస్తే చూడండి, ఇక్కడ సైడ్ అయితే చెట్లు పెట్టేసిన. గులాబీ చెట్టు, గులాబీ పూలు అయితే బాగా పూసినాయి అనమాట. గులాబీ చెట్టు, బంతి చెట్లు, కనకాంబరాల చెట్లు, మొత్తం అయితే చెట్లకే ఉంచేసిన ప్లేస్ ఇక్కడ. ఇక్కడ సైడ్ అయితే బోర్ ఉంటుంది, అక్కడ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి, లేత గులాబీ అది. ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయండి చూడండి. చామంతి చెట్టు, ఒక వేప చెట్టు అయితే అది ఒక దానికి దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందనమాట. ఆ చెట్టు గురించి కూడా తర్వాత చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఆ దాని గురించి ఒక వీడియో అయితే చేస్తా. అప్పుడైతే ఆ వీడియోలో ఆ చెట్టు ఏంది, అసలు ఆ చెట్టు ఎందుకు పెరుగుతుంది, చెట్టు ఎందుకు పెంచుతున్నాను అయితే చెప్తాను అనమాట. ఈరోజైతే మన ఇల్లు చూడండి, ఇంత ఖాళీ ప్లేస్ అయితే బయట ఇంత ఖాళీ ప్లేస్ అయితే ఉందన్నమాట. టూ పోర్షన్స్ మా అయితే రెండు పోర్షన్ అనమాట. ఒకటైతే రెంట్కి ఇస్తాం, ఇక దీంట్లో అయితే మేము ఉంటాం ప్రస్తుతానికి. అక్కడ సైడ్ రెంట్కి ఇస్తాం అనమాట. ఇది వచ్చేసి మా మెయిన్ డోర్. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఎలా ఉందో. ఫస్ట్ అయితే స్ట్రేట్గా వెళ్ళగానే కిచెన్ వస్తుంది. చూడండి కిచెన్, చాయ్ పెట్టిన, ఆ చాయ్ అయితే లేట్గా తాగిన కాబట్టి ఈరోజు చాయ్ అట్లనే పెట్టేసిన. ఇది స్టవ్. ఇక్కడ ఎంత బాగుంటుంది అంటే విండో మాత్రం మస్తు గాలి వస్తుంది, సూపర్ ఉంటుంది వాతావరణం. చూడండి ఇక్కడ నుండి చూస్తే మా పొలాలు కనిపిస్తాయి. చూడండి కనిపిస్తున్నాయా? ఇటు సైడ్ నుంచి చూస్తే ఆ పొలాలు మొత్తం కనిపిస్తాయి అనమాట. చూడండి మంచి వాతావరణం ఉంటుంది. మా విండో దగ్గరికి వస్తే అయితే ఏసీ లేకున్నా సరే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏంది అసలు ఎప్పుడైనా వెదర్ బాగుంటుంది, మంచి వాతావరణం ఉంటుంది. ఇంటి పక్కకు మంచి గాలి అయితే వస్తుంది. చూడండి ఎంత మంచిగా వస్తుందో గాలి, చాలా బాగా గాలి వస్తుంది అనమాట. మా పొలం కూడా ఇక్కడ ఉంటుంది, ఇంటి దగ్గరనే. పొలం కూడా ఇక్కడ నుంచి చూస్తుంటే కూడా అక్కడ సైడ్ మా తుక్కం కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయినా చూడొచ్చు మా చేను, పొలం అనమాట ఇక్కడ. ఇంకా పత్తి చేను, మక్క చేను అయితే దూరం ఉంటుంది. అది ఇవి చూడండి, నేనైతే కిచెన్లో సెల్ఫ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి మాకు, ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మాకు కర్రీ అంటే ఆలు ఆలు కర్రీ చేసిన, రైస్ పెట్టేసిన. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. ఇది వచ్చేసి మొత్తం అయితే కిచెన్.
ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటాం. ఇది హాలు. ఇక హాల్లో సెల్ఫ్లో అయితే మాకు ఇక్కడ దుర్గమ్మ ఉంటుందట. అంటే కొంతమంది వీడియోలు అయితే అడిగిర్రు, అమ్మ అక్క అక్కడ అంటే ఎదురుగా దేవుని ఎందుకు పెట్టిర్రు అని కొంతమంది అయితే అడిగిర్రు అనమాట. ఇదేంటంటే అమ్మవారు దుర్గమ్మ అంటారు, దుర్గమ్మ అంటారు. ఎప్పుడు ఏమంటే హాల్లోనే ఉండాలి కంపల్సరీ. హాల్లో లేదంటే కిచెన్లో కంపల్సరీ. హాల్లో అయినా పెట్టుకోవచ్చు, కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు. మేమైతే హాల్లో పెట్టుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో. మేమైతే హాల్లో పెట్టుకున్నాం. ఇవన్నీ అయితే సెల్ఫ్లు. ఇక కుట్టు మిషన్ ఉంది. నేనైతే మిషన్ కుడతాను చెప్పిన కదా, ఇదైతే రిపేర్ ఉందనమాట, అందుకే పక్కకు వేసేసిన. ఇక ఇంకొక మిషన్ ఎక్కడ ఉందంటే ఇగో ఇంకో మిషన్ అయితే ఇక్కడ ఉంది. ఇది బాగానే ఉంది. ప్రజెంట్ అయితే దీంతోనే కుడుతున్నా. అది పీకో పాల్స్ అనమాట. పీకో పాల్స్ అయితే అది పని చేయడం లేదు, అందుకోసం అయితే ఆ మిషన్ అయితే వాడుతున్నా. ఇగో ఈ మిషన్ అయితే రిపేర్లు ఉందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటి రిపేర్ ఉన్నప్పుడు ఒకటైతే వాడుతున్నా. ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్. ఇక్కడ వచ్చేసి దేవుని రూమ్, అంటే సెకండ్ బెడ్రూమ్ అనమాట, బీరువా. అక్కడైతే దేవుని రూమ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే దేవుని రూము. చీకటి ఉందంటే లైట్ ఉంది కానీ కనిపిస్తుంది అమ్మవారు చూడండి. అక్కడ ఎల్లమ్మ ఉంటుంది. అట్లా పటాలు ఇస్తాం మేమైతే. ఇంతకుముందు ఒకసారి పటాల వీడియో కూడా పెట్టిన. మేమైతే సంవత్సరానికి ఒకసారి అట్లా ఇస్తాం. ఇక్కడైతే దేవుని పెట్టుకున్నాం అనమాట, రాయేసింది. నేనైతే రెగ్యులర్గా అక్కనే దీపారాధన చేసేది. అమ్మవారి దగ్గరనేమో వారానికి ఒకసారి ముట్టిస్తాం, అక్కనేమో డైలీ రెగ్యులర్గా మార్నింగ్ టైంలో ముట్టిస్తాం అనమాట. ఇక్కడ కూడా ముట్టిస్తాం. అక్క ఈరోజు ఏంది మరి దీపం ముట్టిలే అని ఎవరికైనా డౌట్ కూడా రావచ్చు. ఇక్కడ కూడా డైలీ ముట్టిస్తా. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు ఒక మా అల్లునికి బిడ్డ పుట్టిందనమాట, అందుకోసమనైతే దీపం ముట్టియలేను ఈరోజు. ఇది వచ్చేసి మా బెడ్రూమ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మా బెడ్రూమ్ అనమాట. అది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. చూడండి ఏ విధంగా ఉందో.
చీపిడి ఎవరో కోడలు వచ్చినాక ఎరక పూసుకో చూస్తారు.
అది అరిచేతులు ఎరుగుతుంది, గప్పుడు తెలుస్తుంది.
పిల్లల చేతులు ఎరగాలి దేవుడా దాచిందానే.
అదైతే మా బెడ్రూమ్. ఇదైతే హాలు. హాల్ అయితే మంచిగా వెలుతురు ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఈ ఫోటో అయితే బాగుంటుంది. చిన్నప్పుడు మా పాప పుట్టినాక దిగినామన్నమాట ఫోటో. ఫోటో చూడండి ఆ ఫోటో. మేమైతే మా పాప పుట్టిన తర్వాత దిగినాం ఆ ఫోటో. ఇది వచ్చేసి మా మామయ్య, మా మామయ్య చనిపోయిండని చెప్పినా కదా, అతనిదనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఏదైతే శబరిమల తీర్థయాత్రలు శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ దిగిన ఫొటోస్ అన్నమాట. ఇక్కడికి వస్తే మా మామయ్య వాళ్ళ మమ్మీ డాడీ. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఈ విధంగా ఉంది. అక్కడ మొత్తం అయితే ఇది చూడండి, ఇట్లా వస్తుంటే అక్కడ చూడండి స్ట్రైట్గా ఉంది ఫోటో. అదైతే శబరిమల అంటే అయ్యప్ప గుడి ఉంది కదా, అయ్యప్ప వీడియోస్ కూడా చాలా పోస్ట్ చేసిన నేనైతే, చాలా పోస్ట్ చేసిన వీడియోస్. అయ్యప్ప ఫొటోస్ బాగానే ఉంటాయి మా ఇంట్లో, ఎందుకంటే అయ్యప్ప భక్తుడు అనమాట. మేమైతే మాల వేసుకుంటాడు కదా, అందుకోసమనైతే అక్కడ మేము ఏంటంటే గుడికి డబ్బు చేసి డబ్బు ఇచ్చినాం కదా, మేమైతే డబ్బులు ఇచ్చినాం అనమాట గుడికి. అందుకోసమనైతే ఫోటో అట్లా రెడీ చేసి ఇచ్చారు. ఒకటైతే మా మా దగ్గర ఇచ్చారు, ఒకటైతే గుడి దగ్గర ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు గుడి దగ్గరికి వెళ్ళినా తరతరాలుగా గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఫోటో అయితే అక్కడ ఉంటుంది, కంపల్సరీ చూసుకోవచ్చు. మనం కాకుండా ఇంకా మన పిల్లలు రాబోయే కాలంలో అయినా ఎప్పుడైనా పర్మనెంట్గా మన ఫోటో అనేది అక్కడ ఉంటుంది. వెళ్ళినప్పుడు ఎవరెవరు ఎంత అమౌంట్ ఇచ్చారని అయితే రాసి అక్కడ ఫొటోస్ అయితే వేయడం జరిగిందనమాట. అది వచ్చేసి మాకు ఇంటికి కూడా ఒక్కొక్క ఫోటో ఇచ్చిర్రు. ఆ ఫోటో అట్లా ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మాకేంటంటే మళ్ళీ లోపల కూడా బాత్రూమ్స్ ఉన్నాయి. లోపల కూడా అటాచ్ బాత్రూమ్ పెట్టించినాం. బయట కూడా ఉంటుంది అనమాట, బయట మెట్ల కింద ఈ బయట కూడా రెండు బాత్రూమ్లు అయితే పెట్టించినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పైన ఇదైతే మా ఇల్లు. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా కట్టుకున్నాం అనమాట. ఇక ఇక్కడ సైడ్ ఒక డోర్ పెట్టేసినాం, ఎందుకంటే ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి ఇది చెప్పాలని మర్చిపోయినా. ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి పోవడానికి అయితే ఒక డోర్ పెట్టేసినాం. ఎందుకంటే ఎవరైనా రెంట్కి లేనప్పుడు కానీ మనకు ఏదైనా పెద్ద పండగలు ఉన్నప్పుడు అయితే అక్కడ నుంచి వెళ్ళడం బయట నుంచి ఇబ్బంది అవుతుంది కదా, ఇక్కడ నుంచి వెళ్తే కొంచెం డోర్ ఈజీగా ఉంటుంది. మనకి ఏదైనా పండగలు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి చూసుకుంటే బాగుంటుందని ఇట్లయితే డోర్ పెట్టేసుకున్నాం. మా కొడుకులు అయితే చిన్నగా ఉన్నారు కదా, అందుకోసం అయితే చిన్నగా ఉన్నారు కదా అప్పటిదాకా ఇట్లా పెట్టేసుకుందామని ఇట్లా పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వాళ్ళు ఒకవేళ ఫ్యూచర్లో అయితే ఇక్కడ సెల్ఫ్లు వస్తాయి అన్నమాట. సెల్ఫ్ల ప్లేస్లో మేమైతే డోర్ పెట్టేసినాం. ఇప్పుడు ఈ విధంగా ఉంది మా ఇల్లు అయితే.
ఎప్పుడు వీడియోలు చేసినా ఇక్కడ నుంచి చేస్తా. ఇక్కడ కిచెన్లో మంచి వాతావరణం ఉంది కదా, మంచి గాలి వస్తుంది అనమాట. అందుకోసమనైతే ఇక్కడ నుంచి తీస్తే ఎప్పుడు వీడియోలు అయితే నేనైతే. ఈ జనరేషన్లో అసలు వంట గదిలో కిచెన్ అదేంది కట్టెల పొయ్యి పెట్టారు కదా, మేమైతే చూడండి కట్టెల పొయ్యి అయితే పెట్టేసినాం. కట్టెల పొయ్యి కూడా ఉందన్నమాట. మొన్న పండగ అయింది కదా, పండగకి అయితే నేనైతే కట్టెల పొయ్యి మీద ఇంట్లోనే చేసిన అనమాట. వర్షం పడుతుంది కదా, ఒక్కొక్కసారి కొంచెం కొంచెం వర్షం వస్తుంది కాబట్టి అయితే ఇంట్లోనే చేసిన. ఇంట్లో చేసుకుంటేనే ఎండకైనా వర్షంకైనా బాగుంటుంది అని అయితే ఇంట్లోనే చేసేసిన. బయట కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉంది, కానీ బయట వేయలేదు నేనైతే. మస్తు ఖాళీ ప్లేస్ ఉంది మాకైతే చూడండి, ఓపెన్ ప్లేస్ మస్తు ఉంది. ఇది చూడండి, ఇదంతా ఓపెన్ ప్లేసే, ఇక్కడ నుండి అక్కడ వరకు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అక్కడ సైడ్ కూడా మా మామయ్య వాళ్ళ గొర్రెలు చెట్లు. మా ఇంటి పక్క అయితే చాలా వాతావరణం బాగుంటుంది అనమాట. చూడండి అక్కడ సైడ్ అయితే మొత్తం పొలాలే ఉంటాయి. మొత్తం మా ఇంటి సైడ్ నుంచి చూస్తే మాత్రం పొలాలు చేనులే కనిపిస్తాయి చూడండి. ఇక్కడ మా చే మా ఇల్లు నుండి స్టార్ట్ అవుతుంది మా చేను అయితే, మా మామయ్య వాళ్ళ కొట్టం. అటు నుంచి అయితే మొత్తం మా పొలాలే ఉంటాయి. మాదే ఇల్లు మాదే పొలం అన్నట్టు పొలం దగ్గరనే ఇల్లు ఉంది మాకు. ఓకేనా ఫ్రెండ్స్, పక్కకే పొలాలు ఉంటాయి. రెండు పోర్షన్లు అని చెప్పిన చూడండి, అదైతే అక్కడ సైడ్ ఇల్లు, ఇదేమో ఇక్కడ సైడ్ అనమాట. దీంట్లో మేము ఉంటాం, దాంట్లోనేమో రెంట్కి ఇచ్చేసినాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. చూడండి ఎలా ఉందో మా ఇల్లు. ఇక్కడ ట్యాప్స్ పెట్టించినాం. అదేంది హాల్లో కూడా అంటే బయట వాకిట్లా ఇక్కడ ట్యాప్స్ ఉంటే ఏంటంటే బట్టలు ఉతుక్కోవడానికి అని, ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు మంచిగా తోముకోవడానికి బోళ్ళు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ వంటలు చేసుకోవచ్చు ఇక్కడ సైడు, అటు సైడ్ ఏమో బోళ్ళు తోముకోవచ్చు, మంచిగా ఉంటుంది అనేసి అయితే అట్లా ట్యాప్స్ రెండు పెట్టించేసినాం. ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి కానీ బోళ్ళు తోముకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అక్కడ సైడ్ అయితే చెట్లు, గేట్ సైడ్ మళ్ళీ ఇక్కడ సైడ్ చెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బంగ్లా మీదకి మెట్లు అనమాట. ఒకసారి అయితే పైనకి వెళ్ళి కూడా చూద్దాం, ఎందుకంటే పైన ఎలా ఉంటుంది వాతావరణం అయితే పైనకి ఎక్కి మొత్తం అయితే చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి ఎట్లుందో.
ఇది చూడండి, పైన కత్తే వచ్చేసిన. ఇటు సైడ్ అయితే మొత్తం అవి ఇండ్లు కనిపిస్తాయి. స్కూల్లో బెల్ అవుతుంది, స్కూల్ బెల్ కూడా వినిపిస్తుంది ఇక్కడికి. ఇక్కడ ట్యాంక్ కట్టించేసినాం చూడండి ఎంత పెద్ద ఉందో ట్యాంక్. రెండు ఇళ్ళకి సరిపోవాలి కదా, ఎప్పుడు రెంట్కి ఇస్తాం మేము అనమాట. రెండు ఇళ్ళకి సరిపోవాలని పెద్ద ట్యాంక్ అయితే కట్టించేసినాం. మాకు బోర్ కూడా ఉందన్నమాట. ట్యాంక్ ఎప్పుడు ఫుల్ చేసుకొని పెట్టుకుంటాం నైట్ టైంలో. ఇది చూడండి ఎంత బాగుందో వాతావరణం. మొత్తం మా ఇల్లు చుట్టూ చెట్లే ఉంటాయి అనమాట. ఇటు సైడ్ మొత్తం చెట్లే ఉంటాయి, ఇటు సైడ్ మాత్రం ఇల్లు ఉంటాయి. ఇక్కడ సైడ్ మొత్తం చెట్లే ఉంటాయి కాబట్టి చూడండి ఎంత మంచి వాతావరణం వస్తుంది. మంచి గాలి అయితే ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ అయితే బాగా ఎక్కువ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో. కనిపించేది మాత్రం మాదే పొలం. అక్కడ తుకం కనిపిస్తుంది చూడండి, అది మాదే. ఈరోజు అయితే తుకం దగ్గరికి వెళ్ళలేను, తుకం దగ్గరికి అయితే పోయి చూడాలి ఒకసారి. మంచి వాతావరణం ఉంటుంది మాకైతే. ఎండాకాలం వస్తే అయితే మస్తు గాలి వస్తుంది, మస్తు మంచిగా అనిపిస్తుంది అనమాట పైనకి వస్తే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సోఫాలు మా ఇంట్లో హాల్లో సోఫాలు అయితే వేసినాం. ఇక్కడ చైర్స్ ఉన్నాయి. రిలాక్స్, ఇక్కడైతే ఎప్పుడు రిలాక్స్ అవుతాం మేము. బాగున్నాయా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే మా hometour చేద్దామని అయితే చేసేసిన. చూడండి ఫ్రెండ్స్, మా hometour ఎలా ఉంది, మా ఇల్లు ఎలా ఉంది అయితే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.